Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 18, 2024 సంవత్సరం. ఇవాటి ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో మొన్నటి వరకు కార్మికుల కొరత కనుక చాలా ఎక్కువగా ఉంది. ఆ కొరతను తీర్చడం కోసం కువైట్కి సంబంధించిన public authority of man power వాళ్ళు కువైట్లో ఆల్రెడీ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని మ్యాన్ పవర్ కింద యూజ్ చేసుకోండి అని చెప్పేసి గతంలో తెలియజేయడం జరిగింది. ఎందుకంటే బయట నుంచి పిలిపించుకోవాలంటే కొద్దిగా శ్రమతో కూడిన పని, మళ్ళీ ఇక్కడ జనాభా అనేటువంటి పెరిగిపోతుంది కాబట్టి ఇక్కడున్న వాళ్ళని వినియోగించుకోవడం అని చెప్పేసి తెలియజేసింది. అయితే ప్రస్తుతానికి ఏమని చెప్తుందంటే, అలా కాకుండా కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవచ్చు. మీ పరిమితి ఎంతైతే ఉంటుందో ఆ పరిమితి వరకు విదేశాల నుంచి కార్మికుల్ని మీరు రిక్రూట్ చేసుకోవచ్చు కంపెనీలకి అని చెప్పేసి తెలియజేస్తుంది. అయితే కొన్ని నిబంధనలు కూడా పెట్టింది. అదనంగా ఎవరైనా రిక్రూట్ చేసుకోవాలి అనేసి అంటే వారి పరిమితి ఏదైతే ఉంటుందో అక్కడి వరకు అయితే ఉచితం. దాని తర్వాత ఎవరైనా రిక్రూట్ చేసుకోవాలి అనేసి అంటే ఒక్కొక్కరికి 150 దినాల చొప్పున చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే public authority of man power వరకు చెల్లించాల్సి ఉంటుంది, 150 దినాలు అంటే ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత కార్మికుడు ఒకవేళ ఆ కంపెనీ నుంచి వేరే కంపెనీకి మార్చుకోవాలి అనుకుంటే, అంటే తనాదులు తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఆ కార్మికుడు 3 సంవత్సరాల లోపు ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే కనుక 300 దినాలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. 3 సంవత్సరాల తర్వాత అయితే అది వేరే సంగతి. 3 సంవత్సరాల లోపు అంటే ఇప్పుడు కంపెనీ పైన వచ్చినాడు కంపెనీలో పనిచేయడానికి, 3 సంవత్సరాలు అవ్వకముందే నేను వేరే కంపెనీకి వెళ్ళిపోతాను అని అంటే మాత్రం తప్పనిసరిగా 300 దినాలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది కూడా ఆ కంపెనీ యొక్క యాజమాన్యం ఒప్పుకుంటేనే, లేదంటే అది కూడా లేదు. కంపెనీ యొక్క యాజమాన్యం ఒప్పుకొని ఓకే నువ్వు డబ్బులు కట్టి నేను బయట పంపించేస్తానంటే వెళ్ళొచ్చంట, లేదంటే లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇప్పుడు కొత్తగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కారణంగా కంపెనీలు వారి కంపెనీలో ఉన్నటువంటి మ్యాన్ పవర్ కొరత ఏదైతుందో దాన్ని పూడ్చుకోవడానికి ఏదైనా అవకాశం ఏర్పడింది. సో విదేశాల నుంచి కొత్తగా వర్కర్స్ని ఏదైనా పిలిపించుకోవడానికి అవకాశం కుదురుతుంది వాళ్ళకి. క్యాపిటల్ గవర్నరేట్లో 14 మంది కార్మికులు మరియు ఆ కంపెనీ యొక్క అకౌంటెంట్కి మధ్య జరిగినటువంటి గొడవల కారణంగా ఆ అకౌంటెంట్కి గాయాలయ్యే, అలాగే ఈ 14 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇంతకీ ఏం జరిగింది ఇక్కడ అని దీనికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే, ఒక 14 మందిని ఆ కంపెనీ వారి యొక్క విధుల నుంచి తొలగించింది. అయితే వారికి చెల్లించాల్సినటువంటి జీతాలు అయితే చెల్లించలేదు. దీంతో ఆ 14 మంది ఏం చేశారంటే ఆ కంపెనీకి వెళ్ళి ఆ కంపెనీ దగ్గర ఉన్నటువంటి అకౌంటెంట్ ఎవరైతే ఉంటారో అతన్ని అడగడం జరిగింది. దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం అయితే జరిగింది. ఈ వాగ్వాదం కాస్త ముదిరి గొడవకి దారితీసి ఈ 14 మంది కార్మికులు ఆ అకౌంటెంట్ పైన చేసుకున్నారు. దాంతో అతనికి గాయాలయ్యాయి. ఈ సమాచారం అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళకి అతనికి అందించారు. పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకొని ఈ 14 మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే గాయపడినటువంటి అకౌంటెంట్ని దగ్గర ఉన్నటువంటి అమీరీ హాస్పిటల్ తరలించి అతనికి ట్రీట్మెంట్ అయితే చేయించారు. అతనికి మెడపైన, తలపైన, అలాగే ఒంటిపైన గాయాలైనట్లు, అలాగే గీసుకుపోయినట్లు ఇలాంటివన్నీ కూడా గుర్తించారు. అయితే తర్వాత వీళ్ళకి తెలిసింది ఏమిటంటే ఈ 14 మందికి జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఈ చర్యకు పాల్పడ్డారు అని చెప్పేసి పోలీసు వాళ్ళు అయితే గుర్తించారు. ఏదైనప్పటికీ ఇది హింసాత్మకమైనటువంటి చర్య కాబట్టి వారిపైన కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారంట. చూడండి, అది వాళ్ళు దాడి చేయడంలో వాళ్ళ పరంగా ఆలోచిస్తే అది న్యాయమే. ఎందుకంటే వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు, ఎన్ని రోజులను వెయిట్ చేస్తారు పాపం, పని చేసిన దానికే జీతం అడుగుతున్నారు, జీతం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు దాడి చేశారు. కానీ సామాజిక పరంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని చట్టాలు ఉంటాయి కాబట్టి ఆ చట్టాలకు అనుగుణంగానే మనం పోవాల్సి ఉంటుంది. ఒకరిపైన చేయి చేసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. సో వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకొని అతనిపైన చేయి చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు జైలుకి అయితే వెళ్ళాల్సి వస్తూ ఉంది. మరి వాళ్ళని జైలుకి తీసుకెళ్ళి జైల్లో పెడతారా లేదంటే ఇంకేదన్నా ఫైన్ అనేది విధించి వదిలేస్తారా మనకైతే తెలియదు. కానీ ఏదైనప్పటికీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కారణంగా 14 మందికి ప్రస్తుతానికి జైలుకి అయితే వెళ్తున్నారు. మరి ఒకవేళ వాళ్ళని దేశ బహిష్కరణ చేయనా కూడా చేయొచ్చు. సో దాని కారణంగా పూర్తిగా ఉపాధి అనేటువంటి కూడా కోల్పోవచ్చు వాళ్ళు. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇలాంటి ఇష్యూలు ఏదైనా ఉంటే చట్టపరంగా మీరు సాల్వ్ చేసుకోవడానికే ట్రై చేయండి. కంప్లైంట్ ఇవ్వడం లేదంటే కోర్టుకు వెళ్ళడం ఇలాంటివి చేసుకొని దాని ద్వారా మీరు లబ్ధి పొందడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట దేశాల్లో ఉన్నాం. మన ఇంటి దగ్గర అయితే గొడవ పడినా రేపు ఎవరో మనకి వాళ్ళు వాళ్ళకి వెళ్ళి ఏదో సపోర్ట్ చేసుకొని బయటపడచ్చు. ఇక్కడ అలాంటివి ఏమి ఉండవు. కాబట్టి దయచేసి ఇలాంటి ఇష్యూలు ఉంటే మాత్రం చట్టపరంగా న్యాయబద్ధంగా మీరు ఏ విధంగా అయితే వాటిని పొందాలో ఆ విధంగా పొందితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం మన సొంత దేశాలకు చేరుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు గడిచిన 3 నెలలు, ఈ సంవత్సరం మొదటి 3 నెలల్లో kuwait వ్యాప్తంగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల కారణంగా సుమారుగా 77 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. తీవ్రమైన రోడ్డు ప్రమాదాలకు గుర్తించినటువంటి 7084 ప్రమాదాల్లో ఈ 77 మంది చనిపోవడం జరిగింది. అలాగే చాలామందికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా చిన్నపాటి ప్రమాదాలు వచ్చి ఒక 15,600 ప్రమాదాలు నమోదైనట్లుగా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఒక 3 నెలల కాలంలోనే రోడ్డు ప్రమాదాల కారణంగా 77 మంది ప్రాణాలు కోల్పోయారు. కువైట్లోని ముత్లా అబ్దల్లి ఈ మార్గ మధ్యలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోగా మరొకరికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. సో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మన భారతదేశానికి సంబంధించిన ఒకరు కాగా ఈజిప్ట్కి సంబంధించిన ఇంకొక వ్యక్తిగా తెలియజేస్తున్నారు. వీళ్ళిద్దరూ ప్రయాణం చేస్తున్నటువంటి వెహికల్ని ఎదురుగా వస్తున్న ఇంకొక వెహికల్ వేగంగా వచ్చి ఢీకొనడంతో ఆ వెహికల్కి మంటలు చెలరేగి వీళ్ళు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి పేరు వచ్చి సోనీ సన్ని, ఇతను కేరళలోని ఎర్నాకుళానికి సంబంధించిన వ్యక్తిగా తెలియజేస్తున్నారు. ఇంకొక వ్యక్తి వచ్చి ఖాలిద్, అతని పేరు, అతను వచ్చి ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తిగా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రాణాలు కోల్పోయినట్టు వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. జహరాలోని గస్సర్ ప్రాంతంలో తన పనిచేస్తున్నటువంటి ఇంట్లోనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు కోల్పోయింది.
నేపాల్కి సంబంధించినటువంటి సుమారుగా 30 సంవత్సరాల వయసు కలిగిన ఒక మహిళ తన పనిచేస్తున్న స్పాన్సర్ ఇంట్లోనే సీలింగ్కి గుడ్డతోటి ఉరివేసుకొని ప్రాణాలు కోల్పోయింది. ఎంతకీ పని మనిషి బయటికి రాకపోవడంతో యజమానికి, అంటే ఆ ఇంటి కపిల్ కానీ మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డౌట్ వచ్చి అక్కడికి వెళ్ళి చూడంగా ఆవిడ సీలింగ్కి వేలాడుతూ కనిపించింది. దీంతో వాళ్ళు భద్రతా సిబ్బందికి అయితే సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆవిడని కింద దించారు. కానీ అప్పటికి ఆవిడ ప్రాణాలు కోల్పోయినట్లు కనుక్కొని ఆవిడని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించారు. అలాగే కేసుగా నమోదు చేశారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం చెప్పేసి ఏ కారణం చేత చనిపోయింది అంటే వారి యొక్క యజమానుల వల్ల ఏదైనా ఇబ్బందులు పడిందా, లేదంటే ఆవిడ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా చేసుకుందా ఏంటనేది విచారణలో తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ కేసు నమోదు చేసి బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది కేబుల్స్, ఈ కాపర్ కేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని దొంగతనం చేయడం జరుగుతూ ఉంది. అయితే భద్రతాధికారులు ఎప్పటికప్పుడు వాటిని నివారిస్తూనే ఉన్నారు, పట్టుకోవడం జరుగుతుంది వాళ్ళని. అయినా ఎక్కడో చోట మళ్ళీ ఇలాంటి గ్యాంగ్ అయితే తయారవుతూనే ఉంది. అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. మళ్ళీ ఒక నలుగురు ప్రవాసీలు ఏం చేస్తున్నారంటే మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్కి సంబంధించినటువంటి యూనిఫామ్ ధరించి ఒక వెహికల్లో వెళ్ళి ఈ కేబుల్స్ ఎక్కడైతే ఉంటాయో వాటిని గుర్తించి అక్కడ ఉన్నటువంటి కేబుల్స్ని కట్ చేసి యథేచ్ఛగా, అంటే వాళ్ళు యూనిఫామ్ ధరించినారు కాబట్టి అఫీషియల్గా తీసుకెళ్తున్నారేమో, దానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఏమని చెప్పేసి ఎవరు పట్టించుకోరు కదా. సో పబ్లిక్ రోడ్లలో కూడా ఆ విధంగా కేబుల్స్ని అతను కట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. దీన్ని గుర్తించినటువంటి భద్రతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తనిఖీల్లో భాగంగా తనిఖీ చేసినప్పుడు వీళ్ళకి సంబంధించిన ఐడి కార్డులు చూసినప్పుడు, సివిల్ ఐడి కార్డు చెక్ చేసినప్పుడు వీళ్ళది ఖాదీం వీసా, 20 నెంబర్ వీసా, అప్పుడు దొరికిపోయారు. ఎందుకంటే 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళకి ఈ విధంగా బయట పనిచేయడానికి అర్హత లేదు కదా, మరి ఎలా పనిచేస్తున్నారు? సో అప్పుడు మొత్తం అన్ని ఆరాధిస్తే ఒక్కొక్కరుగా బయటపడ్డారు. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక మ్యాన్ హోల్ లాంటిది ఒక హోల్ ఉంటుంది కదా, అంటే కేబుల్స్ అన్నీ వెళ్ళేటువంటి హోల్ ఉంటుంది కదా, సో అందులో నుంచి కేబుల్స్ కట్ చేసి తీయడం జరుగుతుంది. సో పోలీసు వాళ్ళు ఒక్కొక్కరిగా బయట లాగి సో అందులో ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఏదైతే కేబుల్స్ కట్ చేస్తారో వాటన్నింటిని కూడా బయట తీసి దాని తర్వాత వీళ్ళు అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకొని విచారించిన తర్వాత వీళ్ళు నలుగురు ఏం చేస్తున్నారంటే అప్పటికే ఒక 1000 దినార్లకి కేబుల్స్ని అయితే ఐదో వ్యక్తికి అమ్మేశారు. సో ఆ ఐదో వ్యక్తి ఏం చేస్తారంటే ఈ కేబుల్స్ అన్నింటిని కలెక్ట్ చేసుకున్న తర్వాత వాటిని కాల్చి ఓన్లీ కాపర్ మాత్రం బయట తీసి దాన్ని అతను బయట అమ్ముకోవడం జరుగుతుందన్నమాట. సో ఐదో వ్యక్తి సమాచారం ఇచ్చారు వీళ్ళు, సో ఈ విధంగా అమ్మేము అతనికి అని చెప్పేసి. సో ఐదో వ్యక్తిని పట్టుకొని అతన్ని శోధించగా అతని దగ్గర సుమారుగా 60,000 కువైటీ దినార్ల విలువ కలిగినటువంటి కాపర్ వైర్లు అతని దగ్గర దొరికాయంట. సో దీంతో ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది చూడండి, వాళ్ళు ఏ విధంగా ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారు అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే యూనిఫామ్ ధరించుకుని దొంగతనం చేస్తే ఆ విషయాలు ఎవరో పట్టించుకోరు కదా, సో యథేచ్ఛగా చేయొచ్చు అనమాట దొంగతనం. సో ఆ విధంగా వాళ్ళు ఆ మార్గాన్ని ఎన్నుకున్నారు. ఏదైనప్పటికీ దొరికిపోయారు.
కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదక ద్రవ్యాలు, మద్యం, అలాగే పొగాకు వీటిని తరలించే వారి సంఖ్య అయితే పెరుగుతుంది. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు వాటిని ఎప్పటికప్పుడు పట్టుకోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటన ఇవాళ కూడా ఒకటి చోటు చేసుకుంది. కువైట్లోని షువేక్ పోర్ట్లో బయట దేశాల నుంచి కువైట్కి అక్రమంగా వస్తున్నటువంటి ఒక 2 కంటైనర్లు గుర్తించి ఆ 2 కంటైనర్లో ఉన్నటువంటి పొగాకుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. పొగాకు ఉత్పత్తులు సో సుమారుగా 672 కర్టూన్లు ఉన్నాయి అందులో అని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాటి యొక్క బరువు ఎంత తెలిసినా సుమారుగా 5,50,800 టన్నులు అంతటి బరువు కలిగినటువంటి టొబాకో. సో టొబాకో ఉత్పత్తులు అవన్నీ కూడా ఏంటంటే మీకు సింపుల్ భాషలో మనకు అర్థమయ్యేలాగా చెప్పుకోవాలంటే తంబాకు అంటారు కదా, ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే అది. సో అలాంటివి అన్నమాట. అలాంటి వాటిని కువైట్కి తరలిస్తూ ఉండగా వాటిని స్వాధీనం చేస్తున్నారు. అలాగే అవి ఎవరి కోసం వస్తున్నాయి, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఏంటనే దాని గురించి కూడా ప్రస్తుతానికి విచారణ ప్రారంభించారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రపంచంలోనే బెస్ట్ ఎయిర్పోర్ట్ ఏదో మీకు తెలుసా? జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్లోని ఒక సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో భాగంగా ప్రపంచంలోని బెస్ట్ ఎయిర్పోర్ట్ 2024 గాను బెస్ట్ ఎయిర్పోర్ట్ ఏది అనేసి అంటే ఖతార్లో ఉన్నటువంటి హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అదే అని చెప్పేసి తెలియజేశారు. అంటే దాన్ని ఎన్నుకోవడం జరిగింది, దానికి అవార్డు అయితే ఇచ్చారు. 2024 గాను బెస్ట్ ఎయిర్పోర్ట్ అంట హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది ఖతార్లో ఉంది. సో ఎవరైనా ఖతార్లో ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఖతార్ మీదుగా ఎవరైనా వెళ్తుంటే కనుక ఒకసారి ఎయిర్పోర్ట్ని సందర్శించండి, చాలా బాగుంటుందంట ఆ ఎయిర్పోర్ట్ అయితే కనుక. ఇవాళ అద్యన్ అహ్మద్ అనేటువంటి అబ్బాయి 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. kuwait నుంచి మీరు ఎవరైనా మన భారతదేశానికి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి మంచి సర్వీస్ అందిస్తున్నటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళ నెంబర్ అయితే నాకు ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేరుస్తున్నారు. అలాగే కువైట్లో మీరు మీ వస్తువులు ఎంత బరువుతో అయితే వాళ్ళకి అప్పచెప్తారో అదే బరువుతో ఇంటి దగ్గర మళ్ళీ తూకం వేసి మీ వస్తువులు మీకు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 63 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 700 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 815 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.